Hi friends, welcome back to Telangana ammayi vantalu. నేను మీ రాధిక. ఈరోజు నేను టేస్టీగా ఉండే గోంగూర పచ్చడిని తక్కువ టైంలో ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నానండి. వేడి వేడి అన్నంలో ఈ గోంగూర పచ్చడి వేసుకొని తింటుంటే సూపర్గా ఉంటుంది కదా. ఎప్పుడు చేసినా పర్ఫెక్ట్ రుచితో రావాలి అంటే ఎలా ప్రిపేర్ చేయాలో ఈరోజు వీడియోలో చూసేద్దాము. ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని 1 టీ స్పూన్ నూనెని వేసుకోవాలి. అందులోకే 1 టీ స్పూన్ ధనియాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ మెంతులు, పావు టీ స్పూన్ ఆవాల్ని వేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని దోరగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. వేయించుకొని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. అదే కడాయిలోకి 1 టేబుల్ స్పూన్ నూనెని వేసుకొని 100 గ్రాముల ఎండుమిరపకాయలు, కారాన్ని అడ్జస్ట్ చేసుకోవాలండి. అందులోకే 4 రెబ్బల కరివేపాకును వేసుకొని ఒక 10 నుంచి 15 వరకు వెల్లుల్లిపాయలు పొట్టు తీసుకొని వేసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని దోరగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత కాస్త చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత ముందుగా మిక్సీ జార్లో మనం ధనియాలు వేసుకున్నాం కదా, ఆ పౌడర్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ మిరపకాయలని వేసుకోవాలి. ఇలా మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలి. కాస్త చల్లారిన తర్వాత చేసుకున్న తర్వాత ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ను వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని ఫైన్ పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ పౌడర్ని గోంగూర పచ్చడే కాకుండా చుక్కకూర పచ్చడిలోకి కూడా వాడుకోవచ్చు, చాలా బాగుంటుందండి. ఇప్పుడు పక్కన పెట్టుకుందాము ఈ పౌడర్ని. పెద్ద కట్ట గోంగూరను తీసుకొని శుభ్రంగా కడిగేసి ఇలా సన్నగా కట్ చేసుకొని కడాయిలో వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఈ గోంగూర అంతా దగ్గరికి గుజ్జులాగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలండి. ఒక 4-5 నిమిషాల టైం పడుతుంది. అప్పటి వరకు మనం మూత పెట్టుకొని దగ్గరికి వచ్చేంత వరకు మనకి ఆయిల్ వేసుకున్నాం కదా, ఆయిల్ అంతా సపరేట్ అయిపోవాలి. అప్పటి వరకు ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో ఇలా మూత తీసి కలుపుకుంటూ ఉండాలి, లేదంటే కింద అడుగంటుతుంది కాబట్టి. ఇప్పుడు చూడండి, ఆయిల్ అంతా సపరేట్ అయిపోయింది కదా. ఇప్పుడు ఇంకా స్టవ్ ఆపేసేయాలి. స్టవ్ ఆపేసి ఈ గుజ్జునంతా ఒక గిన్నెలోకి తీసుకుందాము. ఇలా గిన్నెలోకి తీసుకున్న తర్వాత ముందుగా పౌడర్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పౌడర్ని వేసుకొని అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత పచ్చడికి తాలింపును పెట్టుకుందాము. తాలింపు కోసమని ముందుగానే స్టవ్ పైన కడాయి పెట్టుకొని వేడయిన తర్వాత 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకొని హాఫ్ టీ స్పూన్ ఆవాలు, జీలకర్ర, 1 టీ స్పూన్ శనగపప్పు, మినప్పప్పును వేసుకొని కొద్దిగా ఎర్రమిరపకాయలవి గింజలు వేసుకొని దోరగా ఫ్రై చేసుకున్న తర్వాత 10 నుంచి 15 వరకు వెల్లుల్లిపాయలు, 2 రెబ్బల కరివేపాకు, 2-3 ఎండుమిరపకాయలను చిదుముకొని వేసుకొని కొద్దిగా ఇంగువను వేసుకొని తాలింపు అంతా దోరగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకొని స్టవ్ ఆపేసి కాస్త చల్లారిన తర్వాత ఈ పచ్చడిలో వేసుకొని అంతా కలుపుకుంటే టేస్టీగా ఉండే గోంగూర పచ్చడి రెడీ అయిపోయింది. పూర్తిగా చల్లారిన తర్వాత ఎయిర్ టైట్ బాక్స్లో ఉంచుకుంటే బయట పెడితే 15-20 రోజుల వరకు బాగుంటుందండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే నెల, నెల 15 రోజుల వరకు ఫ్రెష్గా ఉంటుంది. టేస్టీగా ఉండే ఈ గోంగూర పచ్చడి మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఈ రెసిపీ నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you.